Hi hello, welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు కూల్ కూల్గా టేస్టీగా మనం 3 రకాల లస్సీల్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ లస్సీ మనకు ఈ వేసవికాలంలో చాలా బాగుంటుంది తాగడానికి. అలాగే ఈజీ ప్రాసెస్లో ఇలా 3 వెరైటీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీ ప్రిపేర్ చేసుకుని తాగవచ్చు. చాలా టేస్టీగా, అలాగే ఎప్పుడు ప్లెయిన్గా కాకుండా ఇలా డిఫరెంట్ ఫ్లేవర్స్తో ట్రై చేయొచ్చు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ లస్సీ వచ్చి ప్లెయిన్ లస్సీ. ఇది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ లస్సీని. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 కప్పు పెరుగుని తీసుకోవాలి. కమ్మని చిక్కటి పెరుగుని తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఇందులోకి ఒక 4 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత స్వీట్నెస్ని బట్టి పంచదారని అడ్జస్ట్ చేసుకోవాలి. నేను ఒక 3 స్పూన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా స్మూత్గా బ్లెండ్ చేసుకుంటే మనకు ప్లెయిన్ లస్సీ రెడీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి వేసుకుని సర్వ్ చేసేసుకుంటే మనకు ప్లెయిన్ లస్సీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ లస్సీ వచ్చి మనకు డ్రై ఫ్రూట్ లస్సీ. ఈ డ్రై ఫ్రూట్ లస్సీ కూడా హెల్త్కి చాలా మంచిది. డ్రై ఫ్రూట్స్ అవి విడిగా తినని వాళ్ళు ఇలా మనం ఇలా చేసుకుని లస్సీలాగా తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే కూల్గా కూడా ఒంటికి చలవ చేస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 1 కప్పు వరకు పెరుగు, అలాగే బాదం, జీడిపప్పు, చెర్రీసు, ఖర్జూరం, మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా పంచదారను కూడా వేసుకుని మెత్తగా స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. నేను చేస్తున్న ఈ లస్సీ క్వాంటిటీ మనకు 2 మెంబర్స్కి ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసేసుకుని ఈ లస్సీని సర్వింగ్ గ్లాసెస్లోకి పోసుకుని పైనుంచి సన్నగా చాప్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటే మనకు తాగేటప్పుడు పంటికి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా డ్రై ఫ్రూట్ లస్సీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ లస్సీ వచ్చి మనకు రోజ్ లస్సీ. ఈ రోజ్ లస్సీ కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రోజ్ లస్సీ చేయడం కూడా చాలా సింపుల్. నేను చేసే ప్రాసెస్లు అన్నీ కూడా చాలా సింపుల్గా ఉంటాయి. అన్నీ కూడా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక 1 కప్ వరకు పెరుగును వేసుకోవాలి. 250 ml ఉంటుంది 1 కప్ అంటే. మీరు క్వాంటిటీని ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ అలాగే ఒక 2 టీ స్పూన్స్ పంచదార వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం ఇందులోకి రోజ్ సిరప్ యాడ్ చేస్తాం, అందులో కూడా స్వీట్నెస్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు రోజు సిరప్ను వేసుకోవాలి. ఇదంతా కూడా వేసుకుని బాగా బ్లెండ్ చేసుకుంటే మనకు రోజు లస్సీ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇది కూడా సర్వింగ్ గ్లాసెస్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే పైనుంచి కొద్దిగా మనం రోజ్ సిరప్తో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే వెరైటీ టేస్ట్తో రోజ్ లస్సీ కూడా ప్రిపేర్ అయిపోయింది. అంతేనండి, ఈ 3 లస్సీలు కూడా చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వేడివేడి సమ్మర్లో ఇటువంటి కూల్ కూల్ లస్సీలు అవి తాగితే హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే బాడీ కూడా చాలా కూల్గా ఉంటుంది వేడి చేయకుండా. ఇలా డిఫరెంట్ ఫ్లేవర్స్తో ట్రై చేసి మీ పిల్లలకు కూడా ఇవ్వండి, వాళ్ళకి కూడా చాలా నచ్చుతుంది. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా, హెల్తీగా, టేస్టీగా, సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.